బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ BJP అధ్యక్షుడు చెరుకుపల్లి వెంకటరెడ్డి మాట్లాడుతూ బడంగ్పేట్ గ్రామంలో ఎక్కడ చూసినా అవినీతి పేరుకుపోయిందని తెలిపారు. డిసెంబర్ ఇరవై నాలుగున ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి బడంగ్పేటలోని గాంధీనగర్ రోడ్డును పరిశీలించి రోడ్డు నూట యాభై అడుగుల వెడల్పు చేయాలని ఆదేశాలు జారీ చేశారని సంతోషకరమన్నారు. మీ అనుచరుడు కార్పొరేటర్ భర్త తన పరపతిని ఉపయోగించుకుని ఎస్ఎన్డిపి నాలాను కబ్జా చేశారని, ఈ అక్రమాలపై హైడ్రా కమిషనర్కు వినతి వినతి పత్రం ఇచ్చామని అన్నారు.
గౌరవ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నిన్న జరిగినటువంటి గౌరవ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు బడంగ్పేట్ కార్పొరేషన్ గాంధీనగర్ సర్కిల్లోకి వచ్చినప్పుడు పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ సర్కిల్ కూడా అభివృద్ధి చెందాలంటని చెప్పి మాట్లాడినప్పుడు వాటికి స్వాగతిస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారు మీరే ఈ ప్రాంతంలో రేడియల్ రోడ్ ప్రతిపాదన తెచ్చింది మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న సందర్భంలోనే నూట యాభై అడుగులు అనుకున్నప్పుడు మళ్ళీ దాన్ని వంద అడుగులకు కుదించింది కూడా మీరు, మీ అనుచరులు వీళ్ళందరూ కూడా కౌన్సిల్లో తీర్మానం చేసి వంద అడుగులకే రోడ్డు అక్కడ నాలాను కబ్జా చేసి పైనీళ్ళు కింది పోకుండా చేసింది అంటని చెప్పి పెద్ద అభియోగం ఉన్నది మేడం. మీరు దాన్ని కూడా అతి త్వరలో మీరు పరిష్కరించి ఈ శాశ్వత పరిష్కారం చేయాలంటని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం మేడం. ఇటీవల కాలంలో ఏ కరించి ఒకవేళ సక్రమం అయితే సక్రమం, అక్రమం అయితే అక్రమం, ఏదైనా సరే మేడం దానికి ఒక పరిష్కార దిశగా మీరు ముందుకు నడుస్తారంటని చెప్పి భావిస్తూ ఈ సందర్భంగా హైడ్రాకు మీ యొక్క హైడ్రా మీద మీ యొక్క స్పందించి మీ
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.